హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మేము ఊరెళ్తున్నాము. మా ప్రయాణంలో మేము జర్నీ ఎలా చేసాము ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఊరికి వెళ్ళాక పక్కా పల్లెటూరులో మా ఇంట్లో ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? సరే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే రెడీ అయిపోయాము. మా పిల్లలు పల్లెటూరు కదా, అక్కడ మంచిగా ఆడుకోవాలని చెప్పేసి బ్యాటు బాలు అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నారు, బట్టలు అన్నీ. ఇంకా కరెక్ట్గా టైం ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అయింది. మా ప్రయాణం ఎలా సాగుతుందో ఏమో, నాకైతే భయంగా ఉంది. ఇంత ఎండలకి ప్రయాణం చేయడం అంటే అది ఆటోలో కూడా చాలా డేంజరు. చూడండి, ఇంకా ఇక్కడైతే పెట్రోల్ పట్టించుకొని, మీకు ఒక విషయం చెప్పనా, మేము ఎప్పుడైనా కూడా బయటికి వెళ్తున్నాం, ఊరు వెళ్తున్నామంటే ఆ రోజు అస్సలు ఫుడ్ ఇంట్లో తినము. అంటే అందరం కాదు, నేను మా పిల్లలు అయితే తినము. మా ఆయన ఏదో విధంగా తినిపించాలని ట్రై చేస్తాడు, కానీ మేమైతే అస్సలు తినము. ఎంతసేపు ఉన్నా బయటనే తినాలని ట్రై చేస్తాం. అందుకే బిర్యానీ అయితే పార్సల్ కట్టించుకున్నాము. ఇదైతే చూడండి మెడికల్ కాలేజీ నంద్యాలలో చాలా అంటే చాలా పెద్దగా ఉంది. పని అయితే కంప్లీట్ అయిపోయినట్టుగా ఉంది. చూడండి, బిర్యానీస్ తీసుకున్నాం, కానీ ఇంకా మా ఆయన మంచి చెట్టు చూసి ఆపుతాను, అక్కడ ఆపుతా ఇక్కడ ఆపుతా అంటున్నాడు. మాకైతే ఇంకా ఆకలి దంచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏమైనా ఇలా ఊర్లకు జర్నీ చేస్తూ ఇలా పొలాలలో భోంచేసిన జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎట్టకేలకు మేము ఎదురు చూస్తున్నట్టుగానే ఒక చెట్టు దగ్గర అయితే ఇంకా ఆపేశాడు. ఇక్కడ తిని ఇంకా మళ్ళీ బయలుదేరాలి. చూడండి, చ ఇంకా ఎండకు వేడికి ప్రయాణం చేసి చెట్టు కిందకి వచ్చే లోపల మాకైతే ఎంత హ్యాపీగా అనిపించింది. చూడండి, మా వాడైతే నాకు బిర్యానీ వద్దని చెప్పేసి ఇద్దరు పరోటా తీసుకున్నారు. మేమిద్దరం అయితే బిర్యానీ తీసుకున్నాము. పల్లెటూర్లలో సమ్మర్లో చాలా బాగుంటుంది. అందరూ ఇంటి దగ్గర బారకట్టలు అట్లా ఆడడం అవంతా. మా పిల్లలు ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తారో ఏం చేస్తారో నాకైతే భయంగా ఉంది కూడా ఎండలకి. మరి మీరు కూడా ఎక్కడైనా ఏదైనా ఊరికి వెళ్తుంటే కన్నా కామెంట్లో చెప్పండి. ఇంతకీ మా జర్నీ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి.
మా ఆయన పక్కా ప్లాన్ చేస్తాడు మమ్మల్ని ఇంట్లో తినిపించాలని చెప్పేసి, కానీ మేము వంట చేసినా కూడా అది తినకుండా వచ్చేస్తాము. బిర్యానీ అయితే చూడండి, ఎవరు అన్ అన్నట్టుగా పిండి పెట్టే కొద్ది రొట్టె అంటారు కదా, అలాగే వంద వంద రూపాయలు అంట బిర్యానీ. మాకు దారిలో జస్ట్ కనిపించిన చోట తీసుకొని వచ్చేసాము. కానీ ఒక్కటే ఒక్క లెగ్ పీస్ వేసారు, అది మాకేం సరిపోతుంది. కానీ దాంతోనే అడ్జస్ట్ అయిపోతా ఉన్నాము ఈరోజైతే. బిర్యానీ అయితే పర్లేదు, టేస్ట్ అయితే కొంచెం బాగానే ఉంది. మరి మనం ఇంట్లో చేసుకున్నట్టు అయితే లేదు. ఇలా పొలాలలో భోంచేయడం అంటే నాకైతే చాలా చాలా ఇష్టము. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము ఏ ఊరికి వెళ్ళినా కూడా. ఇప్పుడైతే రెండు బాటిళ్ళు నీళ్ళు తెచ్చుకున్నాము. నేను నా పెద్ద కొడుకు అయితే నీళ్ళు ఎక్కువ తాగుతామని మా ఆయన అయితే మాకు చెప్పాడు, ఇదో నువ్వు ఇంతవరకే తాగాలి అని చెప్పేసి. తాగనివ్వట్లేదు, నాకు నీళ్ళు సరిపోలేదన్నా కూడా చాలు ఇంకా నువ్వు తాగాకు, ఎత్తితే బాటిల్ దించవు అస్సలని, ఇంకొంచెం తాగుతా అన్నా కూడా తాగనీయడం లేదు. ఇంకా నీకు అంతవరకే అని చెప్తే సర్లే అని చెప్పేసి ఇంకేం చేస్తావు వాటితోనే అడ్జస్ట్ అయిపోయాము. ఇక్కడ వీళ్ళు కూడా మా పిల్లలు కూడా నీళ్ళకైతే కొట్లాడుకుంటున్నారు చూడండి. లాస్ట్కి ఇంకైతే భోంచేయడం అయితే అయిపోయింది. తిరిగి మళ్ళీ బయలుదేరాలి. మా వాడు తిని బిర్యానీ తిని పనుకున్నాడు. మజ్జిగతో మా పిల్లోడు మజ్జిగ అయితే మింద పోస్తున్నాడని ఆడ కొంచెం గొడవ జరిగింది. ఈ తర్వాత మా ప్రయాణం అయితే చాలా దారుణంగా ఉన్నిందండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటనేది. బిర్యానీ మేము తిన్నాం కదా అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళకు కూడా తీసుకున్నాము. వాళ్ళకు కూడా పార్సల్ తీసుకున్నాము. కొంచెం దూరం వచ్చేటప్పటికి మేము నీళ్ళు నీళ్ళు అని అల్లాడాము. మళ్ళీ ఇక్కడ ఒక బాటిల్ పట్టుకున్నాం, అవి కూడా సరిపోలేదు. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా అలాగే వేడికి గాలికి నిద్రపోయినారు, ఆటోలోనే పడుకున్నారు చూడండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం చూడండి. టూ రెండున్నర అయింది టైము. వాళ్ళు పని చేస్తున్నారు. మా అత్తయ్య అయితే పడుకుంది.
ఇంకా లేపడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే లేపలేదు. చూడండి మా కూలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఊరి దగ్గర. ఇక్కడ మా బావ కొడుకు కూడా వచ్చినారు, వాళ్ళు కూడా సెలవులని చెప్పేసి వచ్చినారు. ఇంకా మాకైతే బర్రెలు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. మూడు బర్రెలు ఉన్నాయి, రెండు దూడ పిల్లలు. ఫుల్ బిజీగా ఉంటుంది మా అత్తయ్య అయితే. చూడండి బర్రె బర్రెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.